రెడ్ క్రాస్ హైదరాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ హైదరాబాద్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ జిల్లా శాఖ చైర్మన్ మామిడి భీమిరెడ్డి అధ్యక్షతన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తెలంగాణ శాఖ జనరల్ సెక్రటరీ శ్రీరాములు ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రంను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర red cross state MC state treasurer Srinivas Reddy, రాష్ట్ర red cross blood bank committee అధ్యక్షులు డాక్టర్ జె విజయ్ భాస్కర్ గౌడ్, బెజవాడ సుబ్బలక్ష్మ ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్నారు. భీమిరెడ్డి మాట్లాడుతూ చలివేంద్రం అనేది ప్రజల దాహార్తిని తీర్చేందుకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన ఉచిత మంచినీటి కేంద్రమని, కొత్తకొండలో చల్లని మంచినీరు పేదవారికి అందించడం దీని ముఖ్య ఉద్దేశమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ హైదరాబాద్ జిల్లా శాఖ వైస్ చైర్మన్ కె విజయకుమారి, జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు ఏవీ రావు, సందేశ్ వీరమణి, నాగేందర్, సార ప్రసన్నరాణి, జ్యోతి, మాజీ ఎంపీ మెంబర్ మహమ్మద్ రియాజుద్దీన్, కళావతి, భాగ్యలక్ష్మి, విజయలక్ష్మి, రాకేష్, అభిషేక్, ఆస్విన్ నగర్ మండల కన్వీనర్ సి రవికుమార్, జిల్లా కార్యాలయ సిబ్బంది సత్యలక్ష్మి, వెంకట్, సత్యనారాయణ, గోపాల్, సందీప్, రెడ్ క్రాస్ వాలంటీర్లు, అభిమానులు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
స్ఫూర్తిదాత గోపాల్ గారు చిన్నప్పటి వారు కృష్ణనగర్లో చేస్తున్నప్పుడు నేను కూడా సన్న కార్యకర్త ఇద్దరం కూడా మేము కార్యక్రమాల్లో ఉంటాము. అయితే ఆ తర్వాత కన్వర్ట్ అంటే ఎన్నో రోజులు నన్ను రండి నిజంగా ఉంటుంది అని చెప్పి నేను చాలా రోజులు కూడా నిర్లక్ష్యంగా లాస్ట్కు వారి సలహా మేరకే నేను సిసిఐలో రావడం జరిగింది, వారి డైరెక్షన్స్ లో ఉండాలని. అయితే వారు షాద్నగర్లో చాలా సేవా కార్యక్రమాలు చాలా కన్వర్ట్ దాంట్లో చేస్తూ ఉన్నారు. సూచనప్రాయంగా.